పదవి వచ్చిందని సంబరపడిపోకూడదని, పదవి అంటే బాధ్యత, క్రమశిక్షణ, కర్తవ్యంగా పనిచేయాలని మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో రాష్ట్ర సెట్విన్ కార్పొరేషన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి అభినందన సభలో ఎంపీ సురేష్ షెట్కర్, నారాయణ్ ఖేడ్, ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డితో కలిసి పాల్గొన్న మంత్రి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ ఆంక్షలు నెరవేర్చడం కోసం పనిచేయాలని గుర్తు చేశారు. ప్రజా జీవితంలో గెలుపోటములు సహజమన్నారు. ప్రజలతో మమేకమై ప్రజా అవసరాలను గుర్తించి పనిచేయడమే నిజమైన నాయకత్వ లక్షణమని మంత్రి అన్నారు.
శతమానం భవతి శతాయుః ఆయుష్యేవేంద్రియే ప్రతిదిశంహజ ఆయుః కీర్తిం ప్రజాం దదుః నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనం సోమం ధనస్య సోమినో మహ్యం దధాతు.
సెంటర్ నుంచి మొదలు పెడితే జిల్లా స్థాయి వరకు తొంభై శాతం ట్రీట్మెంట్ జిల్లాలోనే జరగాలి. మిగతా పది శాతం పదిహేను శాతం అనేది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే జంట నగరాలకు రాజధానికి పోవాలి. కానీ ఎనభై ఐదు శాతం ట్రీట్మెంట్ అనేది మన జిల్లాలోనే జరగాలి. ఆ దిశగా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఎన్ని రకాల వైద్య సేవలే కానీ జిల్లాలోనే జరగాలి. ప్రతి పది కిలోమీటర్లకు ఎనిమిది పది కిలోమీటర్లకు ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉండాలి. ప్రతి రెండు గ్రామాలకు ఒక సబ్ సెంటర్ ఉండాలి. రెండు వేలు మూడు వేల జనాభాకు ఒక సబ్ సెంటర్ ఉండాలి. ప్రతి పదిహేను ఇరవై వేల జనాభాకు ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉండాలి. ప్రైమరీ హెల్త్ సెంటర్ లో సేవలు పెంచినాము. ఏడు రకాల సేవలు ఉంటే ఇలా పన్నెండు రకాల సేవలు అందించబోతున్నాము. మొదలవుతుంది. పారామెడికల్ కాలేజ్ కావాలనేది ఈ ప్రాంతంలో ఉన్నవారిది, మా అప్పగారి కోరిక. మీకు పారామెడికల్ కాలేజ్ మంజూరు చేయించే బాధ్యత. సబ్ సెంటర్ నుంచి మొదలు పెడితే.